తిరుమల తిరుపతి దేవస్థానంలో గత ప్రభుత్వ హయాంలో శ్రీవారి లడ్డూ తయారీలో నెయ్యికి బదులు రసాయనాలతో కూడిన సింథటిక్ నెయ్యిని వినియోగించి భక్తుల మనోభావాలను దెబ్బతీసిన వైసీపీ నాయకుల వ్యవహారాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని ఆముదాల వలస నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ పేడాడ రామ్మోహన్ రావు అన్నారు. శ్రీకాకుళం జిల్లా జనసేన పార్టీ అధ్యక్షుడు పిసిని చంద్రమోహన్తో కలిసి నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
తెలిసింది. ఆ రోజు నుండి ఈ రోజు వరకు కట్టుబడి ఉన్న ఏకైక నాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు. మనం అందరం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే కల్తీ జరిగింది, ప్రజలు ఎంతో, అంటే నిజంగా చెప్పాలంటే ప్రజలందరూ ఎంతో బాధపడుతున్నారు. లడ్డూలోన మన శ్రీవారి లడ్డూలో కల్తీ జరగడం ఏంటి అని ఎంతో బాధపడుతున్నారు. ఆ బాధని మరికొద్ది భగవంతుడిని మీ క్షమాపణ కోరుతూ పవన్ కళ్యాణ్ గారు మెట్లు ద్వారా మెట్లు మార్గాన ఆ రోజు ఆయన పాదయాత్ర చేయడం కానీ, అదేవిధంగా ప్రతి రాష్ట్రంలో అన్ని మూలలు కూడా ప్రతి నియోజకవర్గాల్లో మండలాల్లో అక్కడ ఉన్న వెంకటేశ్వర స్వామి వారిని ప్రతి ఒక్క నాయకులు కూడా వెళ్ళి క్షమాపణ చెప్తూ మేమందరం పూజలు చేయడం జరిగింది. ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా లడ్డూ కల్తీ అనేది లడ్డూ కల్తీ జరిగింది అనుకుంటూ మేము ముందుకెళ్తుంటే, ఏదైతే గత ప్రభుత్వం వైసీపీ వాళ్ళు, వైసీపీ దొంగలు, వెధవలు, వీళ్ళు లడ్డూ కల్తీ లేదని వాళ్ళు చేసిన తప్పును కప్పిపుచ్చుకోవడానికి ఎన్నో మార్గాలుగా అనేక విధాలుగా వాళ్ళు ఇది లేదు లేదు లేదని చెప్తున్నారు. ఎంత లేదు కల్తీ జరగలేదన్నా కల్తీ జరగడం వాస్తవం. మీరు రసాయనాల ద్వారానా కృత్రిమంగా తయారు చేసిన నెయ్యిని ఇన్ని రోజులు లడ్డూలకు వాడి అది అందరి చేత తినిపించడం మహాపాపం. మీకు ఈ పాపానికే మీకు మీకు నిజంగా దానికి పనిష్మెంట్ గా భగవంతుడు ఆల్రెడీగా మీకు నూట యాభై ఒక్క నుండి ఆఖరికి పదకొండు చేశాడు. మీరు మళ్ళీ కప్పిపుచ్చాలని, మీ తప్పును మీరు దాచుకోవాలని ఈ విధంగా మళ్ళీ తప్పుటడుగులేస్తే మీరు ఇంకా అతల పాతాళానికి పడిపోతారు. ఈ రాష్ట్రంలో మీ జెండా లేకుండా మీరు అండమానికి ప్రజలు పంపిస్తారని చెప్పేసి నేను ఈ సందర్భంగా చెప్తున్నాను. ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, కలియుగ దైవం పట్ల మీరు ఆడే నాటకం తప్పు, మహాపాపం. దేవుడు అన్నాడు చూస్తున్నాడు. మీరు ఏదైతే హిందూ సనాతన ధర్మం అని పవన్ కళ్యాణ్ గారు చేపట్టిన ఈ దీక్షని అనేక విధాలుగా మీరు తప్పు పట్టారు. కానీ సనాతన ధర్మం అనేది సనాతన ధర్మ స్థాపకులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు. ఆయన ఎప్పుడైతే సనాతన ధర్మం అని మొదలు పెట్టారో ఈ రోజు మన దేశం మొత్తం ఆయన వైపు చూస్తుంది, ఈ రాష్ట్రం వైపు చూసింది. నిజంగా చెప్పాలంటే వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రతి ఒక్కరి దేశంలో కాకుండా ప్రపంచంలో మొత్తం ఎంతో కలియుగ దైవంగా భావించే వెంకటేశ్వర స్వామి గారికి అన్యాయం జరిగిందని చెప్పి అందరూ భావిస్తుంటే మీరు తప్పు పట్టి దాన్ని మీరు దాన్ని కప్పిపుచ్చుకోవడం ఇది పద్ధతి కాదు. అదే విధంగా కూటమి నాయకులందరికీ నేను తెలియజేస్తున్నాను, అయ్యా కూటమి నాయకులు మీరు అందరూ మనం అందరూ గుర్తు పెట్టుకోవాలి. వీళ్ళు దీన్ని తప్పి కప్పిపెట్టి సైడ్ చేసేందుకు ఇలాంటి అంబటి రాంబాబు లాంటి వెధవలు బయటకు వచ్చి వీళ్ళు ఏం మాట్లాడుతున్నారు, కులాల కులాల మధ్యలో తీసుకొచ్చి ఇది సైడ్ డైవర్ట్ చేయడానికి డైవర్ట్ చేయడానికి పాలిటిక్స్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, మనం అందరం మాట్లాడవలసింది లడ్డు కల్తీ పైన. లడ్డు కల్తీ పైన ఎవరెవరైతే దోషులు ఉన్నారో ప్రతి ఒక్కరికి శిక్ష పడే వరకు మన పోరాటం ఆగకూడదు. ప్రతి ఒక్కరూ గొంతెత్తి మాట్లాడాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరు మాట్లాడాలి. లడ్డు కల్తీ జరిగింది ఏదైనా ఉందో ఎవరెవరు చేశారో ప్రతి ఒక్కరూ అరెస్ట్ అవ్వాలి, అరెస్ట్ అయ్యాలి, బొక్కలు తీయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై హింద్, జై జనసేన.